నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఎస్ శాస్త్రి గారు. నాగుల పంచమి రాబోతోంది. అయితే నాగుల పంచమి రోజున ఎవరెవరు ఏ విధి విధానాలు పాటించాలి, ఆ నాగదేవత అనుగ్రహం పొందాలి అంటే ఎలాంటి పూజా విధానాలు ఆచరించాలి అనే పూర్తి వివరాలు గురుగారి మాటల్లోనే విందాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః.
అయితే నాగుల పంచమి రాబోతోంది కదా, అంటే నాగుల చవితి కూడా వస్తూ ఉంటుంది. నాగుల చవితి, నాగుల పంచమి రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఎలాంటి విధి విధానాలు పాటించాలంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. నాగుల పంచమి అనడమే మంచిదమ్మా, ఎందుకంటే నాగుల చవితి అనేది కాదు ఇక్కడ. నాగుల చవితి అనేది మనకు కార్తీక మాసంలో వస్తుంది. నాగుల పంచమి అనేది ఈ శ్రావణ మాసం వస్తుంది. దీనికి ఉన్నటువంటి విశేషం ఏంటంటే నాగుల చవితికి పంచమికి విశేషం ఏంటంటే అసలు ఈ చతుర్థి తిథి పంచమి తిథి సర్పజాతికి సంబంధించినటువంటి తిథులుగా పెట్టారు మనం. ఎందుకంటే చాలా మనం పురాణ గ్రంథాలు తీసుకున్నా కూడా దానిలో చతుర్థికి పంచమికి సర్పారాధన చేయడం అని ఉన్నది బాగా. అందుకని ఈ రెండు తిథుల్లో కనుక సర్పారాధన చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితప్రదాలు ఉంటాయి. అందులోనూ కూడా కొంతమంది అష్టనాగులు, తర్వాత జంట నాగులు, తర్వాత ఇంకోటి నా మనకు కాలసర్పదోషాలకు సంబంధించినటువంటి శాపాలు కానీ యోగాలు కానీ ఇటువంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును.
వాటిలో ముఖ్యంగా ఈ సర్పజాతికి నవనాగులు అని కూడా పేరు ఉన్నాయి మళ్ళీ. అంటే ఈ సంఖ్యాక్రమం ఏంటి అసలు మెయిన్ ఏదండి ఇంపార్టెంట్ దీనిలో అంటే అష్టనాగులు అనేది చాలా ముఖ్యమైనటువంటిది.
అంటే అది ఒక దోషం అంటారా?
అష్టనాగు పూజ అసలు ఎందుకు చేయాలి ఏంటి ఈ ఈ యొక్క పంచమి రోజు మనం చేసుకోవచ్చా అంటేనమ్మా, యాక్చువల్గా ఈ యొక్క సర్పానికి సంబంధించిన పాతాళ లోకంలో మనకు ఈ యొక్క నాగజాతి నివాసం ఉండేది. ఈ పాతాళ లోకంలో ఈ నాగజాతి ఏంటంటే మనకు కొన్ని విషయాలు చూస్తే గణపతికి కూడా ఆయన బొడ్డు చుట్టూరా నాగసర్పం ఉంటుంది.
అవును.
శివుడికేమో మెళ్ళో వేసుకుంటాడు, స్వామి విష్ణుమూర్తి ఏమో పడుకొని ఉంటాడు. అంటే నాగ నాగులకి అంత పవిత్రతాభావంగా వాటికి అన్ని రకమైనటువంటి ఆభరణంగా ఉన్నాయి ప్రతి దేవుళ్ళకి అక్కడ. ఈ యొక్క మనకు ఏంటంటే సర్పదోషాలకు సంబంధించి కానీ, పుత్ర సంతానం లేకపోవడం కానీ, వంధ్యత్వ దోషాలు పోవడం కానీ. వంధ్యత్వ అంటే ఏంటమ్మా ఇక్కడ పీసీఓడీస్ ప్రాబ్లమ్స్ అంటారు జనరల్గా సైంటిఫిక్గా.
ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లం. ఓకే.
పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఎవరికైతే ఉంటాయో వంధ్యత్వ దోషాలు అంటారు కదా, వాటికి సంబంధించిన దోషాలు ఉన్నా కానీ, అట్లనే పురుష జాతకాల్లో పురుషుడి జాతకంలో బుధుడి యొక్క పరిస్థితి పంచమ స్థితిలో కనుక ఏర్పడి ఉంటే అక్కడ చాలా వరకు వాళ్ళకి ఈ యొక్క వంధ్యత్వ దోష పురుషుడికి కూడా అక్కడ నిస్తేజమైనటువంటివి ఉంటాయి. అందుకని ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి వివాహం అయ్యే సమయం ముందర కూడా. అందుకని అప్పుడు ఈ సర్పదోషాలు కొంతమందికి ఏంటంటే అనుకోని కారణాల వల్ల కొన్ని వచ్చినాయి అందరికి కూడా. ఎలా వచ్చాయండి అనుకోని కారణాల వల్ల అంటే, పూర్వకాలంలో కూడా మనకు కుండలు బాగా వాడేవాళ్ళు.
అవునండి.
పూర్వకాలంలో అన్ని కట్టెలు అవన్నీ వాడుకునేవాళ్ళు. ఇప్పుడంటే స్టవ్లు, సిలిండర్లు వచ్చినాయి. పూర్వకాలంలో చిన్న చిన్న పెంకుటిళ్ళల్లో ఉన్నప్పుడు ఈ సర్పాలు అవి తిరుగుతుండేవి. అలా కూడా సర్పదోషాలు వచ్చాయి చాలామందికి కూడా.
అంటే అవి తిరిగితే కూడా సర్పదోషం కింద,
సర్పదోషం తిరిగితే కాదమ్మా, వీళ్ళు ఏం చేశారంటే తెలియకుండా దాని మీద ఏదైనా వేడి వేడివి పెట్టినా తెలియకుండా అవి చుట్టుకొని ఒక తెలియకుండా దోషాలు కూడా పాపాలు ఉన్నాయి.
ఓకే, తెలియకుండా చేసిన వాటికి కూడా పాపం.
ఎందుకంటే మనం చూస్తున్నాం, నేను కూడా చాలా జాతకాలు చూశాను. చూసినప్పుడు కూడా వాళ్ళు తెలియకుండా ఆ దోషాలు వచ్చాయి వాళ్ళకి. ఇప్పటికీ వాళ్ళ సంతానం పీడింపబడుతున్నాయి అట్లానే.
ఆహాహా.
అందుకని అవి తెలియకుండా కొంతమంది అలా చేశారు. ఊళ్ళల్లో ఏంటంటేనమ్మా, అదేదో చూడటానికి ఒక మీకు ఇప్పుడు మనకి ఏమంటాం, ఈ తాడు ఉంటుంది కదమ్మా, అదేది తాడు, ఇట్లాంటి మన చాంతాడు లాంటి చిన్న చిన్న తాళ్ళు ఉంటాయి, వాటిని కడుతూ ఉంటారు.
సుతులీతాడు.
అవి కూడా అవే రంగును పూలు ఉంటాయి కదా, అలా కూడా ఆ కుండలు వేడి వేడి కుండలు పెట్టడం, అక్కడ చూసుకోకుండా వాటి మీద కింద ఉండటము, తర్వాత అదేంది ఏదో వాసన రావటం చూడటం, లేదైనా కొంతమంది అదేమో మనల్ని చంపుతూనే భయంతో దాన్ని కొట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అవును. కొట్టడం. అవును.
అలా సర్పదోషాలు అనేది ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా రావటం జరిగింది. ఒక ఎత్తు
అంటే ఇప్పుడు అవి ఎప్పుడో జరుగుంటాయి కదా, అది తర I mean next జనరేషన్స్కి కూడా అది అట్లా వచ్చే ఆస్కారం ఉందంటారా?
సర్పదోషాలు అనేదమ్మా కనీసంగా మూడు తరాల తర్వాత పీడింపబడతారమ్మా. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఆ మూడు తరాల వరకు బాగానే ఉంటారు.
ఎందుకు మూడు తరాలు బాగానే ఉంటాయి, ఆ మూడో తరం తర్వాత నుంచి వాటి యొక్క ఇన్ఫెక్ట్ అంటే ఆ తరాలకు మరి ముందర ఉండవా అంటే, ఈ మూడు తరాల ఎగ్జంప్షన్ దేనికి ఇచ్చారు, కారణం ఏంటి మూడు తరాలకి సంబంధించారంటే, మనకు మూడు తరాలు మూడు వందలు సంవత్సరాలు వేసుకుందాం, ఒక్కొక్క తరానికి వంద సంవత్సరాలు అనుకోండి సుమారు, లేదా నూట ఇరవై అనుకోండి అమ్మా. నూట ఇరవై అంటే ఎంత అవుతుంది? మూడు వందల అరవై. మనకి ఎన్ని డిగ్రీలు ఉంది రాశి చక్రంలో? మూడు వందల అరవై డిగ్రీలు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మూడు వందల అరవై సంవత్సరాలు లెక్క పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళకి ఖచ్చితంగా దోషాలను నాలుగో తరానికి వస్తున్నాయి. మరి మాకు ఎందుకు సంతానం ఉండటం లేదు అనే దానికి వస్తే పితృశాపాలు, దానికి కూడా ఇది ఒక చేస్తారు, సంస్కారం చేస్తారు త్రయంబకలో. అంటే ఇవన్నీ దేనికి, నాగపంచమి రోజు, నాగుల చవితి రోజు ఉపవాసం చేసి దీక్షగా ఉండి వాటిని ఆరాధన చేయటం వల్ల పుట్టకి పాలు పోయటము, లేదా వాళ్ళ వాళ్ళకి ఏదైనా కానీ ఎరుపు రంగు పువ్వులు కానీ, లేదైనా చిమిడి అంటారమ్మా. చిమిలి అంటే ఏంటంటే బెల్లము నువ్వులు దంచేసేసి ఇది ఒక మిశ్రమంలాగా చేసి దాన్ని నైవేద్యంగా ప్రసాదం పెడతారు. అది ఇంకా కర్ణాటక సాంప్రదాయం పోతే కొబ్బరి పూలతో ఆరాధన చేస్తారు.
మహారాష్ట్ర సాంప్రదాయంలో ఎర్రటి పూలతో ఆరాధన చేసి ఈ యొక్క నువ్వులు, మళ్ళీ బెల్లము, మళ్ళీ వరి పేలాలు, అంటే దేవుడికి ఇష్టమైనటువంటి వరి పేలాలని అక్కడ చెప్తున్నారు. అలా వరి పేలాలతో మిశ్రమం చేసి దాన్ని లడ్డూగా కూడా నైవేద్యం పెడతారు. ఇక్కడ ఇంకోటి ఏంటనమ్మా, అందరూ కూడా విచిత్రం ఏంటంటే ఇప్పుడు కాలంలో ఈ సర్పానికి తిరిగినప్పుడు తెలుసో తెలవకో కొంతమంది ఈ గుడ్లు వేయడం కూడా చేస్తుంటారు. అటువంటి మన సాత్విక ఆహారంగా పూజ చేయాలి. అది కూడా ఒక దేవతతో సమానం. నాగరాజ్యలక్ష్మి అని పేరు కూడా ఉంది, దేవతతో సమానం. కానీ అలా సమానం కూడా కూడా ఈ గుడ్లు వేయటము పూజ చేసేటప్పుడు కాబట్టి మరి ఇంకొక రోజు ఏదైనా కానీ వేయండి, కానీ ఇలాంటి పవిత్రమైన రోజును ఆరాధన సాత్వికంగా చేసుకోవాలి. అంతే తప్ప ఈ గుడ్లు వేసి అవి మళ్ళీ చిదిమేసి వాటిని అదంతా తిరిగి అలా చేయటం వల్ల ఏంటంటే ఇంకా అపచారమే వస్తుంది. కాబట్టి అలా చేయకూడదు. మేము చెప్పిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నైవేద్యంగా పెట్టండి చాలు, సంతోషిస్తాయి సర్పాలు కూడా. కాబట్టి అష్టనాగులకు ఆరాధన చేయడం చాలా మంచిది. ఎవరికైనా అవకాశం దగ్గరగా గుళ్ళు ఏమైనా ఉంటే అష్టనాగులు పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లోనే చేసుకోదలుచుకున్న వాళ్ళు ఏదైనా సర్పానికి, శివలింగానికి ఓ సర్పం పెడుతుంటాం జనరల్గా ఆభరణంగా, ఆ సర్పానికైనా అది దేవతగా భావం చేసి మంచిగా గంధం పూసి మీకు వచ్చేటువంటి స్తోత్రమాలికలు ఏవైతే ఉంటాయో వాటిని మానసా స్తోత్రం ఉంటుంది, మాన మానస మన మనకు మానసాదేవి స్తోత్రం ఉంటుంది, మానసాదేవి స్తోత్రం కానీ లేదా సర్పజాతులకు సంబంధించిన పన్నెండు నామాలు ఉంటాయమ్మా, పన్నెండు నామాలు కానీ ఇవి మీరు స్తోత్రపారాయణం చేసుకొని ఆ రోజు ఏదైతే ఆ రోజు సర్పాలకు చేసుకుంటే చాలా మంచిది.
అవును.
ఇట్లాగే మనకు వైష్ణవ దేవాలయాలు కూడా ప్రాముఖ్యమైనటువంటి అదే సమయం గరుడ పంచమి అని కూడా అదే రోజు అంటారు. గరుడ వారికి కూడా ఆ రోజు అభిషేకం చేస్తారు.
అంటే ఆ రోజు కూడా ఇప్పుడు లాస్ట్ టైం చూసినట్టయితే గరుడ ప్రసాదం అని ఇస్తే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అని చెప్పేసి విన్నాం కదా. సో ఇట్లా ఈ గరుడ ప్రసాదం వైష్ణవ ఆలయాల్లో ఇస్తారు. గత వీడియోలో కూడా మనం మాట్లాడాం దీని గురించి. అయితే ఇప్పుడు ఇంకా పూర్తి వివరాలు తెలియజేయండి.
అమ్మాయి గరుడ పంచమి ఏంటంటే గరుడ పంచమికి సంబంధించి యాక్చువల్గా ఏంటంటే పురాణ గాథ ఒకటి ఉన్నదమ్మ మనకి. ఈ కద్రువ వీళ్ళు అప్పుడు పురాణ గాథలో ఏంటంటే కశ్యపుడు ద్వారా సంతానంగా వచ్చేటువంటి వారు వీరు. అయితే ఎప్పుడు కూడా ఈ యొక్క నాగజాతిని హింసించే విధంగా గరుడు ఉండేటప్పటికీ అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, అది కూడా సమానమే నాకు, గరుడు సమానమే, నువ్వే సమానమే, నువ్వు సేవకుడు, వారు నాకు సేవకులే, ఇక్కడ సమానంగా ఉండాలి. దేవుడు ఎక్కడైనా సమానంగా చూస్తారు ఎవరినైనా కానీ. ఇక్కడ సమానత్వాన్ని చూపించాడు స్వామి విష్ణుమూర్తి. సర్పానికి కానీ గరుడికి కానీ ఒకటే రోజు పండగగా ఏర్పాటు చేశారు. అంటే ఏంటంటే అక్కడ దేవతలు శత్రువులైనా కానీ శత్రుభావన లేకుండా అంతా ఒకటేన భావనగా ఫీలింగ్ అవుతున్నారు. అది మనం నేర్చుకో అమర్చుకోవాలి. అంతేగాని ఎప్పుడు కూడా ఒక శత్రుత్వ భావన అనేది ఉండకూడదు. ఇక్కడ దేవతల్లోనే అటువంటివి లేవు, మన భావనలో ఇక్కడ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఈ యొక్క నాగజాతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే సర్పానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, గరుడ పంచమి అంటే ఏంటనమ్మా, ఇక్కడ గరుడ వాళ్ళకి లడ్డు రూపంలో ఈ యొక్క సర్ప దోషాలు ఉన్న వాళ్ళకి సంతానం లేమో ఉండుంది.
ఆ సంతాన దోషం పోవడానికి అప్పుడు చేసేటువంటి ప్రక్రియనే ఈ యొక్క గరుడ ముద్ద అని అంటారు. ఈ గరుడ ముద్ద అనేది మా మామూలుగా ఎప్పుడు చేస్తారు అని అంటే ఈ పంచమి రోజు విశేషంగా అభిషేకం చేసి స్వామివారికి నైవేద్యంగా బలిహరణ రూపంలో చుట్టూరా గరుడాల్వారు చుట్టూరా పెడతారు. ఆ పెట్టిన దాన్ని లడ్డు రూపం చేసి ప్రసాదంగా ఇట్లా పైకి వేస్తారు. పైకి వేసి జోలు పట్టుకున్న వాడికి ఆ ప్రసాదంగా వస్తుంది. అలా సంతానం కలుగుతుంది, దేవతా ప్రసాదంగా పయనించబడుతుంది. అలా సంతానం అది ఎక్కడ చేస్తారు? గరుడ స్తంభం ఎక్కడైతే ఉంటుందో ఆ ధ్వజస్తంభం దగ్గర ఈ యొక్క ప్రక్రియ చేస్తారు వైష్ణవ దేవాలయాల్లో. ఇలా చేయటం వల్ల కూడా సంతానం కలుగుతుంది. అందుకనే విశేషంగా ఆ రోజు మనం గరుడ ఆళ్వారికి కూడా ఎవరి శక్తి మేర వాళ్ళు వైష్ణవ దేవాలయానికి వెళ్ళి ఈ గరుడ ప్రసాదం తీసుకుని సంతానవంతులు కావచ్చు. ముఖ్యంగా సంతానవంతులకి చాలా గర్భస్థ దోషాల నివారణకి ఈ యొక్క రోజు చాలా ఉపయోగించేటువంటి రోజు. కానీ ఎవరికైనా కూడా సంతానం లేమితో బాధపడుతున్న వారు, గర్భస్థ దోషాలు ఉన్నవాళ్ళు, పీసీఓడిస్ ఇప్పుడు కాలంలో అనేక సైంటిఫిక్ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నవాళ్ళు ఈ రోజున కనుక సర్పజాతికి కానీ గరుడాల వారికి కానీ పూజ చేసుకొని ఈ విధి విధానంగా హోమాలు యజ్ఞాలు వేయడం దేవాలయాలు జరిగితే వెళ్ళి పాల్గొని మీ శక్తి మేర ఆ ప్రసాదం తీసుకుంటే మాత్రం తప్పకుండా భక్తిగా వెళ్ళి చేసుకుంటే సంతానం అనేది కలుగుతుంది.
అయితే మామూలుగా కూడా పాము చాలా షార్ప్గా ఉంటుంది అని అంటారు కదా, పసిగట్టేస్తుంది అని. ఇప్పుడు పిల్లల విషయానికి వస్తే, ఎందుకంటే సంతానం ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి కానీ నాగదేవతలు కానీ విషయాల్లో మాట్లాడినట్టయితే పిల్లల గురించి మాట్లాడుకున్నట్టే వాళ్ళకి చెవులు వినిపించకపోయినా, కళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మాట సరిగ్గా రాకపోతున్నా, ఆటిజం అనేది కూడా ఎక్కువైపోతుంది, మందబుద్ధిగా పిల్లలు ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ప్రసాదం ఏమన్నా పనికొస్తుందంటారా? అలాగే ఈ నాగపంచమి రోజున ఇలాంటి పిల్లల కోసం చేయాల్సిన విధానాలు ఏమన్నా ఉన్నాయంటారు?
అలా మందబుద్ధి పోవాలి అంటే విష్ణుమూర్తి ఆలయానికి కంపల్సరీ వెళ్ళాలమ్మా.
విష్ణుమూర్తి ఆలయానికి
ఎందుకంటే గరుడాల వారు చాలా వేగంగా ఇటువంటివి నివారణ చేస్తారు.
గరుడ ఓకే.
గరుడాల వారు వేగంగా దీని నివారణ చర్యలు బాగా ఉంటాయి. గరుడాల వారు చాలా విశేషమైనటువంటి వారు స్వామి, అందరికీ తెలియదు ఆయన విషయం. కానీ ఆయన అపూర్వమైన శక్తి సామర్థ్యము, సేవాభక్తి మీద ఆధారం ఎక్కువ. ఎంతవరకు ఎంతమంది ఆయనకి సేవ చేస్తే అంత ఈజీగా ఆయన వచ్చేటువంటి భగవంతుడు గరుడాల వారు కూడా. కాబట్టి గలవ గరుడాల వారి గుడికి వెళ్తే పిల్లలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే కూడా పోతాయి.
అలాగేనండి. అయితే ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. నాగపంచమి రోజున ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి, ఎలాంటివి పెట్టకూడదు అనే అవగాహన కూడా కల్పించారు. ముఖ్యంగా పిల్లల చదువు విషయంలో కానీ, సంతానలేమి విషయంలో కానీ బాధపడే వాళ్ళు డెఫినెట్గా నాగుల పంచమి రోజునే గరుడాల్వార్ గరుడ పంచమి కూడా వచ్చింది అని అంటున్నారు కాబట్టి ఈ రెండు వినియో సంతానం లేని వాళ్ళైతే డెఫినెట్గా వెళ్ళి ఆ ప్రసాదాలు అవి తీసుకోండి.
అవునమ్మా, రెండు ఒకటే రోజు వస్తాయి.
కానీ అట్ the same time పిల్లలు చాలామంది మనం యూట్యూబర్స్ కూడా పిల్లలు ఆటిజంతో బాధపడుతున్నారు అని వింటూ ఉన్నాం కదా. సో ఒక హ్యాపీ లైఫ్, పిల్లలు బాగుంటే నిజంగా అన్నీ బాగున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఆ తల్లిదండ్రులను చూస్తే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. డెఫినెట్గా గరుడు చాలా త్వరగా ఇలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇస్తారంట. ఈ అవకాశాన్ని అందజేసుకోండి. గరుడు ఎక్కడ అంటే వైష్ణవ ఆలయాల్లో, I mean Venkateswara స్వామి కానీ, కృష్ణుడు కానీ, రామాలయం కానీ ఇలాంటి చోటంతా గరుడాల వారు ఉంటారు.
రామాలయం
వెళ్ళి తప్పకుండా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి సంతానం లేని వాళ్ళు కానీ, ఉన్నవాళ్ళు ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు కానీ దర్శనం చేసుకొని శుభ్రంగా మొక్కొని రండి. ఇంకేమైనా మంత్రం ఉందంటారా దీనికి సంబంధించి పిల్లలకి చదివించాల్సింది కానీ, ఆ రోజు పఠించాల్సిన స్తోత్రం కానీ ఏమైనా ఉందంటారా?
ఆ రోజు పఠించాల్సిన స్తోత్రానికి వస్తేనమ్మా, మంత్రం అయితే శ్లోకపూర్వకంగా ఉంటాయి, కానీ వీళ్ళు ఎలా చేస్తారో భయం.
ఓకే, తప్పు గనక చేసినట్టయితే
ఎందుకంటే దానికి నియమ నిష్టలతో ఉండాలా. వీళ్ళు అక్కడికి వెళ్ళి ఇంట్లో కానీ చేసేటప్పుడు కానీ తప్పులు ఏమైనా పోయినాయి అనుకోండి, లేనిపోయిన సమస్యలు మళ్ళీ రావటం జరుగుతుంది.
అలాంటప్పుడు వద్దులేండి, ఉట్టిగా చక్కగా వెళ్ళి మనస్ఫూర్తిగా మొక్కున్నా కానీ చాలు కదా.
కాబట్టి
దేవుడికి ఖచ్చితంగా ఇదే విధి విధానాలు పాటించాలి అనేది ఎక్కడ రూల్ లేదు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మొక్కుంటే చాలు. మీ బాధ వింటే డెఫినెట్గా ఆ దేవుడు మీ కష్టాలన్నీ తీర్చేస్తాడు. మంత్రంతోనే చేయాల్సిన అవసరం లేదు, అంతే అంటారా?
అంతేనమ్మా.
తప్పకుండా. రైట్ అండి, ధన్యవాదాలు.